ఇందుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమవేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్థ్యా సక్త భక్తౌగరక్షి నివసతు హృదయే మే స్వాంగే భక్తిం వితన్వన్ను. ఓం నమో వెంకటేశాయ. గుంటూరులో గోరంట్ల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి ఆండాల సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానమందు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి శ్రీవారి వార్షిక ఇరవై నాలుగవ చతుర్వింశతి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుపబడును. ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు అంకురారోపణ కార్యక్రమం, అలాగే ఇరవై తొమ్మిది ఉదయం పూట పదకొండు గంటలకు ధ్వజారోహణ. ఈ కార్యక్రమంలో సంతానం లేని మహిళలు కానీ, అలాగే వివాహం కావాల్సిన మహిళలు కానీ పాల్గొని గరుత్మంతులు వారి ప్రసాదం తీసుకొని పొరవు పాత్రలు కాగలరు. అలాగే సాయంత్రం ఆరు గంటలకి గజవాహన సేవ జరుగుతుంది. అలాగే ముప్పయో తారీఖు ఉదయం పూట పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళచే ఋత్విక్కులచే అత్యంత వైభవపేతంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగును. అలాగే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు చండీ యాగం, అట్లాగే ఏడు గంటలకు సువాసిని పూజ వెయ్యి మంది మహిళలచే అత్యధికంగా అత్యంత వైభవపేతంగా జరుపబడును. ముప్పై ఒకటో తారీఖు ఉదయం పూట తాళాయపాలెం శ్రీస్వామి వారిచే పూర్ణాహుతి కార్యక్రమం, పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు కుంభాభిషేకం జరుగును. సాయంత్రం ఆరు గంటలకు ధ్వజ అవరోహణ. ఈ కార్యక్రమం కూడా సంతానం లేని మహిళలు కానీ, అట్లాగే శీఘ్రంగా వివాహం కావాల్సిన మహిళలు కానీ పాల్గొని స్వామివారి కొరకు పాత్ర కాగలరు. అట్లాగే రాత్రి పది గంటలకు ద్వాదశ ఊంజల సేవ, ద్వాదశ వీక్షణలు, ఏకాంత సేవ జరుగును. ఈ కార్యక్రమం అన్నింటిలో కూడా భక్తులు అత్యధికంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలరు. అట్లాగే ఈ దేవాలయం ప్రతి కార్యక్రమం కూడా బ్రహ్మోత్సవాలు మొత్తం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఋత్విక్కులచే అత్యంత వైభవపేతంగా జరపబడును. కావున భక్తులందరూ కూడా ఈ ప్రతి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
నా పేరు కంచర్ల ఆంజనేయులు. మన దేవస్థానానికి చైర్మన్ అయినప్పటికీ ఒక సేవకుడిగా మేము ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ దే మన దేవస్థానము ప్రతిష్ఠ జరిపి ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ సంవత్సరం ఇరవై నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. చాలా అద్భుతంగా, చాలా రంగ వైభవంగా, చాలా గ్రాండ్గా చేయాలని అనుకుంటున్నాము. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానము క్రౌడ్ చాలా పెరిగిపోయింది. ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు దర్శనము దొరుకుతుంది అక్కడ. అందువలన భక్తులు అందరూ తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళని లేని వారు ఇక్కడ అదే తృప్తి జరగాలని, అదే సేవలు చేయాలని, అదే పూజలు చేయాలని ఆ కార్యక్రమంగా ఈ సంవత్సరం ఇంకా ఈ ఇరవై నాలుగు వార్షిక బ్రహ్మోత్సవం చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాము. మీ ఆశీస్సులతోటి, భక్తుల ఆశీస్సులతోటి, ప్రజల అండదండలతోటి, పత్రికా విలేకరుల వారు చూపించిన ఈ దేవస్థానం మీద ప్రేమ అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ దేవస్థానం చాలా చక్కగా ద్వారకా తిరుమలలాగా చేస్తున్నారని వాళ్ళు ప్రాపగాండ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లే ఇరవై నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం సాయంత్రము ఆరు గంటలకి అంకురార్పణ జరుగుతుంది. అలానే ఇరవై తొమ్మిదో తారీఖు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది పది గంటలకి. తర్వాత గజ తర్వాత గజవాహన సేవ ఉంటుంది. అలాగే ముప్పై తారీఖు పది గంటలకి శ్రీవారి కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణం గొప్పతనం ఏంటంటే ఈ పన్నెండు నెలలు కళ్యాణము చేసినా చేయకపోయినా భక్తులు రేపు కళ్యాణములో కూర్చున్న ఎడల ముప్పై తారీఖు పది గంటలకి ఈ పని ఈ సంవత్సరం కూర్చున్న అందుకు లెక్క వస్తుంది. అందువల్ల చాలా మంచి రోజు కాబట్టి, మంచి రోజు, వార్షిక వార్షికం రోజు కాబట్టి, ఇరవై నాలుగో సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవం కాబట్టి చాలా ఫలితం దక్కుతుంది. తర్వాత సాయంత్రం సువాసిని పూజ ఉంది. అంతా లేడీస్, ఆడపడుచులు, చెల్లెళ్ళు, అక్కలు దాదాపు వెయ్యి మంది భక్తులు వచ్చి సువాసిని పూజలో పాల్గొంటారు. తర్వాత ముప్పై ఏడో తారీఖు పది గంటలకి తాళ తాళాయపాక శివస్వామిచే పూర్ణాహుతి జరుగుతుంది. తర్వాత పదకొండున్నరకి కుంభాభిషేకం జరుగుతుంది. పన్నెండింటికి స్వామివారి ప్రసాదము చేస్తాం కాబట్టి ప్రజలందరూ, భక్తులందరూ, చుట్టుపక్కల ప్రజలు కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసి కోరుతున్నాము. ఇప్పుడు ఇంకొకటి కూడా మనవి, మన ఈ దేవస్థానం చుట్టూ ఎనభై పల్లెల దాకా ఉన్నవి. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కానీ మరియు మన మోడీ గారు కానీ వాళ్ళు ప్రపోజల్ చేశారు ఉచిత బస్సులని. అందువల్ల ఎనభై ప్రజల వాళ్ళు బస్సులో వచ్చి పూర్ణావతికి చక్కగా పూర్ణావతి చూసి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉచిత బస్సు కాబట్టి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఉచితంగా ఉంటుంది కాబట్టి ఆడపడుచులందరికీ మనవి, ఈ ఎనభై విలేజ్ వాళ్ళు ఆడపడుచులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ వచ్చి స్వామివారిని కృపకు పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.